పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అదేవిధంగా గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా డేట్స్ అనేది చెప్పండి, ఈకేవైసీ డేట్స్ అనేది, అదేవిధంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా చెప్పండి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కంపల్సరీగా అండి, ప్రతి రైతుకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ అనేది చాలా చక్కగా జెన్యూన్గా నేనైతే మీకు అందజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్కి అదేవిధంగా కొత్తగా ఈ వీడియోని చూస్తున్న ఆడియన్స్కి కంపల్సరీగా ఈ పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ మరియు ఈకేవైసీ ప్రాసెస్తో సహా పేమెంట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయాన్ని కూడా వీడియోలో చాలా చక్కగా మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి కేంద్ర ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యున్ వీడియోస్ కోసం కంపల్సరీగా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు ఫిబ్రవరి మనకి 6వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ ఈకేవైసీ. చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉండి కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది తీసుకోవట్లేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మనం యాక్టివేట్ చేసుకోవాలి. ప్రతి విడతలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివ్ అనేది చేసుకుంటే మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఆ విడతకి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, దీని కొరకై పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ వీడియో అనేది మన ఛానల్లోనే ఉంది. చాలా చక్కగా ప్రతి రైతుకి, చదువుకోని రైతు కూడా చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించిన వీడియో అనేది చేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరైతే మన ఛానల్లోని చూడండి. పీఎం కిసాన్ బయోమెట్రిక్ లేదా ఈకేవైసీ వీడియో అనేది కంపల్సరీగా ఉంటుంది. చాలా చక్కగా ఆధార్ నెంబర్ తోటి విత్ ఇన్ మినిట్స్లోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఏమైనా ఉందని అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మన సొంత పొలం అయ్యి ఉండి, సొంత పట్టా అయ్యి ఉండి, మనకి పొలం పట్టా ఉన్నట్టయితే కంపల్సరీగా మనం అనేది దరఖాస్తు అనేది చేసుకోవడానికి ఈ రోజు నుండి అయితే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఏపీలో అయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన శాఖల్లోని ఎక్కడైనా మనం, లేదు మన మొబైల్లో కూడా మనం కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం అనేది ప్రతి విడత జెన్యూన్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతుకి చాలా చక్కగా ఈ వీడియోలోని పీఎం కిసాన్ అప్డేట్ అనేది అందిందనేసి నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే ఈ విధంగా జెన్యూన్గా మీకైతే రావడం జరుగుతుంది. మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 6 నుండి రైతుల యొక్క అకౌంట్స్కి నేరుగా ఈకేవైసీ, ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది చేసుకుని ఉంటారో అలాంటి రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులను అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా కంపల్సరీగా కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. సో ఫ్రెండ్స్, చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అదేవిధంగా గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా డేట్స్ అనేది చెప్పండి, ఈకేవైసీ డేట్స్ అనేది, అదేవిధంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా చెప్పండి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కంపల్సరీగా అండి, ప్రతి రైతుకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ అనేది చాలా చక్కగా జెన్యూన్గా నేనైతే మీకు అందజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్కి అదేవిధంగా కొత్తగా ఈ వీడియోని చూస్తున్న ఆడియన్స్కి కంపల్సరీగా ఈ పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ మరియు ఈకేవైసీ ప్రాసెస్తో సహా పేమెంట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయాన్ని కూడా వీడియోలో చాలా చక్కగా మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి కేంద్ర ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యూన్ వీడియోస్ కోసం కంపల్సరీగా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు ఫిబ్రవరి మనకి 6వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ ఈకేవైసీ. చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉండి కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది తీసుకోవట్లేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మనం యాక్టివేట్ చేసుకోవాలి. ప్రతి విడతలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివ్ అనేది చేసుకుంటే మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఆ విడతకి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, దీని కొరకై పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ వీడియో అనేది మన ఛానల్లోనే ఉంది. చాలా చక్కగా ప్రతి రైతుకి, చదువుకోని రైతుకు కూడా చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించిన వీడియో అనేది చేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరైతే మన ఛానల్లోని చూడండి. పీఎం కిసాన్ బయోమెట్రిక్ లేదా ఈకేవైసీ వీడియో అనేది కంపల్సరీగా ఉంటుంది. చాలా చక్కగా ఆధార్ నెంబర్ తోటి విత్ ఇన్ మినిట్స్లోని పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఏమైనా ఉందని అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మన సొంత పొలం అయ్యి ఉండి, సొంత పట్టా అయ్యి ఉండి, మనకి పొలం పట్టా ఉన్నట్టయితే కంపల్సరీగా మనం అనేది దరఖాస్తు అనేది చేసుకోవడానికి ఈ రోజు నుండి అయితే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఏపీలో అయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన శాఖల్లోని ఎక్కడైనా మనం, లేదు మన మొబైల్లో కూడా మనం కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం అనేది ప్రతి విడత జెన్యూన్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతుకి చాలా చక్కగా ఈ వీడియోలోని పీఎం కిసాన్ అప్డేట్ అనేది అందిందనేసి నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే ఈ విధంగా జెన్యూన్గా మీకైతే రావడం జరుగుతుంది. మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 6 నుండి రైతుల యొక్క అకౌంట్స్కి నేరుగా ఈకేవైసీ, ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది చేసుకుని ఉంటారో అలాంటి రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా కంపల్సరీగా కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.